Hi friends, good morning. Welcome to Suman Guru Education YouTube channel. మీరు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసినటువంటి AP TET notification రానే వచ్చింది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్వీకరిస్తారు, ఫీజు ఎలా ఉంటుంది, ఏ పేపర్లు ఎవరి కోసం, దాని సిలబస్ ఏంటి, కథ కమామిషు, వీటన్నిటి గురించి కూడా ఒక్కొక్కటిగా అంటే మనకు వచ్చినటువంటి నోటిఫికేషన్ని ఆధారంగా చేసుకుని ప్రతి విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. వీడియోని జాగ్రత్తగా సావధానంగా మొదటి నుంచి చివరి వరకు మీరు పూర్తిగా ఒకసారి చూడండి. చూస్తే ఏపీ టెట్ మీద ఉన్నటువంటి అన్ని సందేహాలు కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. ఇంక వివరాల్లోకి మనం వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. చూడండి, AP TET July notification వివరాలు. AP TET July 2024 notification for online application. Online application అంటే మనము అప్లికేషన్ని ఆన్లైన్లో మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. టెట్ అప్లికేషన్ మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. First point. Second point, ఇది పూర్తిగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, సిబిటి అంటే పేపర్ పెన్ విధానం కాకుండా ఇంతకుముందు ఓఎంఆర్ సీటు తర్వాత పెన్ను ఇటువంటి విధానం కాకుండా ఎవరైతే ఏపీ టెట్ రాయబోతున్నారో అటువంటి వారందరూ కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ని రాయాల్సి ఉంటుంది, సిబిటి. ఇక నోటిఫికేషన్ వివరాలను కనుక మనం పరిశీలన చేస్తే ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది paper 1A, paper 1B, paper 2A, paper 2B ఇలాగా నాలుగు విభాగాలలో నాలుగు పేపర్లలో దీన్ని కండక్ట్ చేయనున్నారు. Paper 1A, paper 1B, paper 2A, paper 2B. Okay, మరి 1A ఎవరు రాయాలి, 1B ఎవరు రాస్తారు, 2A ఎవరు రాస్తారు, 2B ఎవరు రాస్తారు, ఏ పేపర్ ఎవరి కోసం అన్నది ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. డిఎస్సి ఎస్జిటి రాయాలి అనుకునేవారు, ఓకే, డిఎస్సి ఎస్జిటి ఎవరైతే రాయాలి అనుకుంటున్నారో అంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు, ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు క్లాసుల్ని బోధించేటటువంటి ఎస్జిటి అభ్యర్థులు పేపర్ 1A రాయాల్సి ఉంటుంది. ఇక స్కూల్ అసిస్టెంట్స్ క్లాసెస్ 6 నుంచి 8 వరకు, క్లాసెస్ 6 నుంచి 8, 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు స్కూల్ అసిస్టెంట్స్ పోస్ట్స్ కోసం చూస్తున్న వారు పేపర్ 2A రాయాల్సి ఉంటుంది. పేపర్ 2A ఎవరైతే క్వాలిఫై అవుతారో వారు మాత్రమే స్కూల్ అసిస్టెంట్స్ పోస్టులకి ఎలిజిబుల్ సాధిస్తారు.
ఇక 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు స్పెషల్ ఎడ్యుకేషన్ స్కూల్స్లలో టీచింగ్ పోస్టుల కోసం పేపర్ 1B రాయాల్సి ఉంటుంది. అలాగే 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు, 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు అంటే పేపర్ 1B మరియు పేపర్ 2B ఏవైతే ఉన్నాయో, పేపర్ 1B మరియు పేపర్ 2B ఏవైతే ఉన్నాయో స్పెషల్ ఎడ్యుకేషన్ స్కూల్స్ ఎవరైతే అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ స్కూల్స్లలో ఎస్జిటి పోస్టుల కోసం పేపర్ 1B రాయాల్సి ఉంటుంది. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ స్కూళ్ళలో స్కూల్ అసిస్టెంట్స్ కోసం పేపర్ 2B రాయాల్సి ఉంటుంది. Okay, the candidates who are having both DEIED and BEd qualifications intends to be teachers for all classes from 1 to 8 are only eligible to appear for all papers. అది అంటే ఒకవేళ మీకు బీఈడితో పాటు డైట్ కూడా ఉన్నట్లయితే, డిఈడి కూడా ఉన్నట్లయితే, ఈ రెండు ఉంటేనే మీరు ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్స్కి రెండింటికి అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా పేపర్ 1A మరియు పేపర్ 2A వీటిని రాయగలరు. అంటే ఎస్జిటి పోస్టుల కోసం మరియు స్కూల్ అసిస్టెంట్ పోస్టుల కోసం మీరు ఒకవేళ టెట్ రాయాలనుకుంటే, అంటే ఎవరైతే పేపర్ 1A రాయాలనుకుంటారో అటువంటి వారికి డిఈడి ఉండాలి. అలాగే స్కూల్ అసిస్టెంట్స్ కోసం ఎవరైతే ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నారో వారికి బీఈడి కంపల్సరీగా ఉండాలి. ఓకే, డిఈడి ఉన్నవారికి మాత్రమే ఇక్కడ పేపర్ 1 టెట్ రాసే అవకాశం ఉంటుంది. బీఈడి ఉన్నవారికి మాత్రమే పేపర్ 2 టెట్ రాసే అవకాశం ఉంటుంది. ఒకవేళ రెండు ఉంటే మీరు రెండు టెట్లు కూడా రాసుకోవచ్చు. పేపర్ 1A మరియు పేపర్ 2A రెండు పేపర్లు కూడా రాసుకోవచ్చు. ఇంకా స్పెషల్ ఎడ్యుకేషన్ ఎవరికైతే ఉంటుందో అటువంటి వారు అన్ని పేపర్లు రాసుకోవచ్చు. అది. ఇక ఎగ్జామినేషన్ ఫీజు విషయానికి వస్తే, ఎగ్జామినేషన్ ఫీజు విషయంకి మీరు ఏ పేపర్ రాసినా కూడా ప్రతి పేపర్కి కూడా 750 రూపాయలు ఫీజు అనేది ఉంటుంది. టెట్ ఫీజు 750 రూపాయలు. అంటే మీరు పేపర్ 1A రాస్తే 750 రూపాయలు పే చేయాలి. పేపర్ 1Aతో పాటు పేపర్ 2A కూడా రాస్తే మరో 750 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. పేపర్ 1B రాస్తే మరో 750 రూపాయలు ఫీ పే చేయాల్సి ఉంటుంది. పేపర్ 2B రాస్తే మరో 750 రూపాయలు ఫీ పే చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఏదో ఒక పేపర్ మాత్రమే మనం టెట్ రాస్తే 750 రూపాయలు మాత్రమే ఫీ చెల్లిస్తే సరిపోతుంది. ఈచ్ క్యాండిడేట్ ఈచ్ పేపర్ కోసం 750 రూపాయలు టెట్ ఫీ చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఫీజు జూలై 3వ తేదీ నుంచి జూలై 16వ తేదీ వరకు, జూలై 3వ తేదీ నుంచి జూలై 16వ తేదీ వరకు టెట్ ఫీజు పే చేసేందుకు గేట్ ఓపెన్ చేసి ఉంటుంది. ఓకే, మీరు ఫీజు 3వ తేదీ నుంచి 16వ తేదీ వరకు, ఈ నెల 3వ తేదీ నుంచి 16వ తేదీ వరకు ఫీజులు సబ్మిట్ చేసుకోవచ్చు. అయితే అప్లికేషన్ అనేది 4వ తేదీ నుంచి 17వ తేదీ వరకు, జూలై 4వ తేదీ నుంచి జూలై 17వ తేదీ వరకు అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. అంటే ఈ టెట్ ప్రాసెస్ అనేది, టెట్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది జూలై 3వ తేదీని ప్రారంభమవుతుంది. ప్రారంభమయ్యి జూలై 17వ తేదీకి ముగుస్తుంది. అయితే మిత్రులారా, దయచేసి నాది ఒక చిన్న విన్నపం, లాస్ట్ డేట్ వరకు ఎవరు కూడా కాసుకుని కూర్చోవద్దు. వీలైనంత త్వరగా ఏపీ టెట్ని అప్లై చేయాలనుకున్న వారు అప్లై చేసుకోండి. లాస్ట్ డేట్ కోసం మనం చూస్తే ఇంకా టైం ఉంది కదా అని మనం చూస్తే సర్వర్ బిజీ అయిపోయి సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి మనం సాధారణంగా ఏంటంటే 5వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఏ మధ్య టెట్ అప్లై చేసుకోవడం ఉత్తమం. లేకపోతే సర్వర్ బిజీ అయిపోయి కొన్ని సందర్భాల్లో సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. టెట్ అప్లై చేసేందుకు ఈ వెబ్సైట్ని సందర్శించాల్సి ఉంటుంది. ఇది అఫీషియల్ వెబ్సైట్ cse.ap.gov.in. ఈ వెబ్సైట్ని మీరు ఎక్కడో రాసుకోండి, cse.ap.gov.in. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు టెట్ అప్లికేషన్లను ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇది 2వ తేదీ నుంచి, అంటే ఈ తేదీ నుంచి, ఈ రోజు నుంచి ఈ వెబ్సైట్ ఓపెన్లో ఉంటుంది. ఎస్, ఇక ఎగ్జామినేషన్ సెంటర్స్ ప్రతి జిల్లాలో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉంటాయి. ఏ జిల్లా అభ్యర్థులు ఆ జిల్లాలో రాసుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, రెండు జిల్లాలు ఏవి చూడండి, ఎక్సెప్ట్ మన్యం, పార్వతీపురం మన్యం మరియు అల్లూరి సీతారామరాజు. ఈ రెండు జిల్లాలు ఏవైతే ఉన్నాయో పార్వతీపురం మన్యం మరియు అల్లూరి సీతారామరాజు, ఈ రెండు జిల్లా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరు వారి జిల్లాల్లో ఎగ్జామినేషన్స్ రాయలేరు. వీరికి సమీపంలో ఉన్నటువంటి జిల్లాలకి ఎగ్జామినేషన్ సెంటర్స్ని ప్రొవైడ్ చేస్తారు. ఇన్ కేస్ విజయనగరం అవ్వచ్చు, లేదా విశాఖపట్నం అవ్వచ్చు, లేదా ఈస్ట్ గోదావరి అవ్వచ్చు. మీ సమీపంలో ఉన్నటువంటి జిల్లా ఏదైతే ఉందో, ఇంతకుముందు అంటే ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ని ప్రొవైడ్ చేస్తారు.
ఇక్కడ మీరు చూడొచ్చు, మన్యం అండ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలు can opt examination centers in the near by districts. అంటే సమీపంలో ఉన్నటువంటి జిల్లాల్లో మీకు ఎగ్జామ్ సెంటర్స్ని ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ చూడండి, క్లియర్గా మెన్షన్ చేశారు. This will be purely on first come first serve basis. Yes, మీకు సమీపంలో ఉన్నటువంటి అంటే ఎగ్జామినేషన్ సెంటర్స్ మీకు దగ్గరగా దొరకాలి అంటే తొందరగా టెట్ అప్లై చేయాల్సి ఉంటుంది. This will be purely on first come first service basis. So ఎవరైతే తొందరగా టెట్కి అప్లై చేసుకుంటారో అటువంటి వారికి సమీపంలో ఉన్నటువంటి ఎగ్జామ్ సెంటర్స్ని ప్రొవైడ్ చేస్తారు. సో ఒకసారి ఎగ్జామినేషన్ సెంటర్ని ప్రొవైడ్ చేసిన తర్వాత, ఎగ్జామినేషన్ సెంటర్ని ఒకసారి ప్రొవైడ్ చేసిన తర్వాత అంటే అలాట్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ ఎగ్జామినేషన్ సెంటర్ని మార్చడం జరగదు. నాకు దూరం అయిపోయింది, లేకపోతే మాకు సౌకర్యం లేదు అని ఏం చెప్పినా కూడా వాళ్ళు ఎగ్జామినేషన్ సెంటర్స్ని మార్చే అవకాశం వారు ఇవ్వరు, మార్చుకునే అవకాశం ఇవ్వరు. కాబట్టి మీకు అనుకూలంగా ఎగ్జామినేషన్ సెంటర్ పడాలి అంటే టెట్ని త్వరగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీకు తెలిసిన విషయమే, ఏపీ టెట్ మొత్తంగా 150 మార్కులకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఈ 150 మార్కులకి గాను మీకు వచ్చినటువంటి స్కోర్ బట్టి, అంటే మీరు 130 తెచ్చుకోగలరా, 140 మార్కులు తెచ్చుకుంటారా, 120 మార్కులు తెచ్చుకుంటారా, లేదా 90 మార్కులు తెచ్చుకుంటారా, మీకు వచ్చిన మార్కులు బట్టి 20% వెయిటేజీ అనేది ఇక్కడ డిఎస్సిలో ఆ 20% మార్కుల్ని కలుపుతారు. అంటే డిఎస్సి 80 మార్కులకి ఎగ్జామ్ అనేది ఉంటుంది, మిగిలిన 20 మార్కులు టెట్ వెయిటేజీ అనేది ఉంటుంది. మీకు ఇక్కడ వచ్చిన మార్కులు బట్టి ఆ 20% వెయిటేజీ అనేది క్యాలిక్యులేట్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఇకపోతే ఈ 150 మార్కులకి టెట్ కండక్ట్ చేస్తారని చెప్పాం కదా. ఓసీ అభ్యర్థులకి 60 మార్కులు కంటే ఎక్కువ, అంటే 60% కంటే ఎక్కువ మార్కులు ఓసీ అభ్యర్థులు స్కోర్ చేయాల్సి ఉంటుంది. అంటే పాస్ మార్కు ఓసీ అభ్యర్థులకి 60% మార్కులు, బీసీ అభ్యర్థులకి 50% మార్కులు, అలాగే ఎస్సీ మరియు ఎస్టీ, డిఫరెంట్లీ ఏబుల్, పిహెచ్ మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వీరికి 40% మార్కులు ఈ పైన పాస్ మార్క్స్ అనేవి ఉంటాయి. 150కి 60% మార్కులు అంటే మినిమం ఓసీ అభ్యర్థులు టెట్లో 90 మార్కులు స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఇక బీసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరు కనీసం 75 మార్కుల్ని స్కోర్ చేయాల్సి ఉంటుంది.
ఇక SC, ST, ex service man ఇటువంటి అభ్యర్థులు కనీసం 150కి 60 మార్కుల్ని స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఇది ఓసీ అభ్యర్థులకి 60% పాస్ మార్క్ అంటే 90 మార్కులు, బీసీ అభ్యర్థులకి 50% పాస్ మార్క్స్ అంటే 75 మార్కులు, 40% పాస్ మార్క్స్ అంటే 60 అంటే 60 మార్కులు, 90, 75, 60. ఇవి ఈ మార్కులు క్రాస్ అయిన వాళ్ళు టెట్లో పాస్ అయినట్టు వీరు మీకు సర్టిఫికెట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఈ మార్క్స్ ఎవరైతే క్రాస్ చేస్తారో వారు మాత్రమే డిఎస్సి ఎగ్జామ్కు ఎలిజిబిలిటీ సాధిస్తారు. ఇక validity period of TET certificate యొక్క వ్యాలిడిటీ పీరియడ్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఇదిగో NCTE guidelines 2021 దీని ప్రకారం AP TET certificate or marks memo shall remain valid for life time in accordance with NCTE guidelines date 2021 June 9th date. అది దీని ప్రకారం 9వ తేదీ జూన్ నెల 2021 NCTE guidelines ప్రకారం టెట్ ఒకసారి అంటే టెట్ సర్టిఫికేట్ అందుకున్న వారు ఆ సర్టిఫికేట్ యొక్క వ్యాలిడిటీ లైఫ్ టైం అనే విషయం గుర్తుపెట్టుకోండి. అంటే NCTE guidelines 2021లో వచ్చాయి. దీని ప్రకారం జీవో నెంబర్ 69 69వ జీవో ప్రకారము ఒకసారి టెట్లో అర్హత సాధిస్తే ఆ అర్హత లైఫ్ టైం ఉంటుంది. ఇది ఇక్కడ విషయం. ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, టెట్లో వచ్చిన మార్కులకి 20% వెయిటేజీ ఉంటుంది. మన టెట్ స్కోర్కి 20% వెయిటేజీ అనేది ఉంటుంది. 80% డిఎస్సి మార్కులు, తర్వాత 20% టెట్ మార్కులు, వీటిని కలిపి ఫైనల్ డిఎస్సి ర్యాంక్ని డిసైడ్ చేస్తారు. ఇక AP TET షెడ్యూల్ కనుక మనం పరిశీలన చేసినట్లయితే schedule of AP TET July 2024, date of issuing of TET notification 2వ తేదీన జూలై 2వ తేదీన ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇకపోతే 3వ తేదీ నుంచి 16వ తేదీ వరకు ఫీజు పే చేయొచ్చు. 3వ తేదీ నుంచి 16వ తేదీ వరకు టెట్ ఫీజు చెల్లించవచ్చు. 4వ తేదీ నుంచి 17వ తేదీ వరకు టెట్ అప్లికేషన్లను రిసీవ్ చేసుకుంటారు. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే ఆన్లైన్ మాక్ టెస్టులు 16వ తేదీ నుంచి అందుబాటులో ఉంటాయి. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి 25వ తేదీ నుంచి అవకాశం కల్పిస్తారు. 25 అంటే జూలై 25 నుంచి హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇకపోతే exam schedule, paper 1A, paper 1B, paper 2A, paper 2B ఈ ఎగ్జామ్స్ అనేవి ఆగస్టు 5వ తేదీ నుంచి ఆగస్టు 20వ తేదీ వరకు ఈ టెట్ ఎగ్జామ్స్ని నిర్వహించనున్నారు. ఇదండి TET exam schedule. TET exams schedule చూడండి. టెట్ ఎగ్జామ్ షెడ్యూల్ ఆగస్టు 5వ తేదీ నుంచి ఆగస్టు 20వ తేదీ వరకు టెట్ ఎగ్జామ్ షెడ్యూల్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఎవరికి ఏ రోజు ఎగ్జామ్ పడుతుంది అనేది అది ఆ కెపాసిటీ బట్టి, కంప్యూటర్స్ కెపాసిటీ, ఎగ్జామినేషన్ సెంటర్స్ బట్టి వాటి ప్రకారం మీకు షెడ్యూల్ అనేది ఇక్కడ కన్ఫర్మ్ చేస్తారు. సో సెషన్ 1 అనేది అంటే బోత్ సెషన్లలో ఎగ్జామ్ నడుస్తుంది. సెషన్ 1 అంటే ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 o'clock వరకు, మరియు సెకండ్ సెషన్ మధ్యాహ్నం 2:30 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సెకండ్ సెషన్ నడుస్తుంది. చూడండి, ఫస్ట్ సెషన్ మార్నింగ్ 9:30 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, మరియు రెండవ సెషన్ మధ్యాహ్నం 2:30 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నడుస్తూ ఉంటుంది. ఇకపోతే ఇనీషియల్ కీని ఆగస్టు 10వ తేదీన విడుదల చేస్తారు. ఫైనల్ కీని ఆగస్టు 25వ తేదీన రిలీజ్ చేస్తారు. ఫైనల్ రిజల్ట్ ఆగస్టు 30వ తేదీన ఇస్తారు. ఆగస్టు 30వ తేదీన ఫైనల్ రిజల్ట్ ఇస్తారు. ఇది షెడ్యూల్. ఒకసారి చూడండి, షెడ్యూల్ మరొకసారి చూడండి. 3వ తేదీ నుంచి 16వ తేదీ వరకు ఫీజు పేమెంట్, 4వ తేదీ నుంచి 17వ తేదీ వరకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్. ఇకపోతే 16వ తేదీ నుంచి మాక్ టెస్టులు, 25వ తేదీ నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆగస్టు 5వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఎగ్జామ్ షెడ్యూల్ అనేది రెండు సెషన్లలో ఉంటుంది. 10వ తేదీన ఇనీషియల్ కీని విడుదల చేస్తారు. ఆగస్టు 10వ తేదీన ఇనీషియల్ కీని, అలాగే ఆగస్టు 25వ తేదీన ఫైనల్ కీని విడుదల చేస్తారు. ఇక ఫైనల్ రిజల్ట్ 30వ తేదీ, ఆగస్టు 30వ తేదీన ఫైనల్ రిజల్ట్ ఇస్తారు. ఇది షెడ్యూల్. ఇక టెట్ పేపర్ 1A SGT కోసం ఎవరైతే పేపర్ 1A రాస్తారో, టెట్ పేపర్ 1A వారి సిలబస్ ఎలా ఉంటుంది చూడండి. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ 30 మార్కులు, అదే 30 ప్రశ్నలు 30 మార్కులకు ఉంటుంది. లాంగ్వేజ్ 1 తెలుగు 30 ప్రశ్నలు 30 మార్కులకి ఉంటుంది. లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ 30 ప్రశ్నలు 30 మార్కులకి ఉంటాయి. మ్యాథమెటిక్స్ 30 ప్రశ్నలు 30 మార్కులకి, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ 30 ప్రశ్నలు 30 మార్కులకి. ఓవరాల్గా 150 మార్కులకి పేపర్ 1 ఉంటుంది. టెట్ పేపర్ 1 సిలబస్ ఏంటండి? Child development and pedagogy, language 1, language 2, mathematics మరియు ఎన్విరాన్మెంటల్ స్టడీస్. ఇది పేపర్ 1 యొక్క టెట్ సిలబస్.
ఇక పేపర్ 1B special education అంటే స్పెషల్ స్కూల్స్ వారికి సిలబస్ ఇది. Child development and pedagogy, special education, language 1, language 2, mathematics, environmental studies. ఇది వీరి యొక్క syllabus. Paper 2A school assistants కోసం చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ 30 ప్రశ్నలు 30 మార్కులకు ఉంటుంది. లాంగ్వేజ్ 1 తెలుగు 30 ప్రశ్నలు 30 మార్కులకి, లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ 30 ప్రశ్నలు 30 మార్కులకి. So mathematics, biological science, physical science వారికి 60 మార్కులు కంటెంట్ ఉంటుంది. అలాగే సోషల్ స్టడీస్ అవ్వచ్చు, లేదా లాంగ్వేజ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అంటే మీరు మీ మీ పేపర్లు బట్టి 60 ప్రశ్నలు అంటే మీ యొక్క కంటెంట్ మరియు మెథడాలజీ, సోషల్ మెథడాలజీ మరియు సోషల్ కంటెంట్, అలాగే ఫిజిక్స్ అవ్వచ్చు, బయాలజీ అవ్వచ్చు, మ్యాథ్స్ అండ్ సైన్స్ అవ్వచ్చు, ఫిజికల్ సైన్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీకు ఏంటంటే కంటెంట్ ప్లస్ పెడగాజీ అనేది ఉంటుంది. ఇక్కడ కంటెంట్ 24 ప్రశ్నలు ఇస్తారు. కంటెంట్ 48 బిట్లు ఉంటాయి, 48 మార్కులకి. అలాగే మీ మెథడాలజీ లేదా పెడగాగి ఏదైతే ఉందో అది 12 ప్రశ్నలు ఉంటాయి, 12 మార్కులకి. ఓవరాల్గా 60 మార్కులు. ఇది మీ సిలబస్. ఇకపోతే special schools, school assistant, special schools వారి సిలబస్ ఇలా ఉంది, చూసుకోండి ఒకసారి. ఇది సిలబస్ వివరాలు. మీడియం ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, అలాగే తెలుగు మీడియంలో ఉంటుంది. Paper, question paper English and Telugu మీడియంలో ఉంటుంది, బోత్ మీడియంస్లో ఉంటుంది. సో ఒక సాంస్క్రిట్ తప్పించి సో మీరు ఏ మీడియం ఎంచుకుంటే ఆ మీడియంలో క్వశ్చన్ పేపర్ అనేది వస్తుంది. క్యాండిడేట్స్ తప్పనిసరి చూసుకోండి. మీ ఫోటో యొక్క విడ్త్ మరియు హైటు, సిగ్నేచర్ స్పేస్ ఇవి 4.5 cm, 1.5 cm ఉండాలి. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. Photo size, photograph size 3.5 into 3.5 cm ఇలా ఉండాలి. ఒకసారి ఇవి చూసుకోండి. మీకు టెట్ హెల్ప్ డెస్క్ ఇక్కడ ఉంది చూడండి. హెల్ప్ డెస్క్ మీకు ఏమైనా సమస్యలు, సందేహాలు ఏమైనా ఉంటే ఇది ఇక్కడ ఫోన్ నెంబర్లు ఇచ్చారు. 1 2 3 4 1 4 ఫోన్ నెంబర్లను, మొబైల్ నెంబర్లను ఇచ్చారు. వీటికి మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఇవి హెల్ప్ లైన్ నెంబర్స్. ఇక్కడ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు ఆఫీస్ టైమింగ్స్ అవర్స్లలో మీరు ఫోన్లు చేసి మీ సమస్యల్ని వాటిని నివృత్తి చేసుకోవచ్చు. ఇదండి ఏపీ టెట్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఓకే, ఇంకేమైనా అంటే ఇంకా ఏపీ టెట్ ఆన్లైన్ ప్రాసెస్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. ఇంకా వెబ్సైట్ ఓపెన్ కాలేదు. Online process, fee payment, application process అవన్నీ కూడా నేను తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతవరకు ఈ వివరాలు మీరు తెలుసుకోండి, మీ మిత్రులకు షేర్ చేయండి. తర్వాత మరిన్ని వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.